హాయ్ ఫ్రెండ్స్, ఐపీఎల్ లవర్స్ కు జియో బిగ్ షాక్ ఇచ్చింది. ఇకపై క్రికెట్ మ్యాచ్లను ఫ్రీగా చూడలేం. ఎందుకంటే జియో సినిమా, డిస్నీ ప్లస్ హాట్స్టార్ విలీనం అయిన సంగతి తెలిసిందే. ఐపీఎల్తో సహా ఇండియాలోని క్రికెట్ మ్యాచ్ల డిజిటల్ హక్కులను జియో సినిమా కలిగి ఉంది. డిస్నీ ప్లస్ హాట్స్టార్ అన్ని ఐసీసీ టోర్నమెంట్ల హక్కులను కలిగి ఉంది. అయితే ఇకపై అన్ని మ్యాచ్లను జియో హాట్స్టార్లో చూడవచ్చు. అయితే 149 నుండి ప్రారంభం సబ్స్క్రిప్షన్ ప్లాన్లను తీసుకుంటేనే ఈ మ్యాచ్లను చూసే అవకాశం ఉంటుంది. ఇక జియో సినిమా, డిస్నీ ప్లస్ హాట్స్టార్ విలీనం పూర్తయింది. ఈ యాప్కు జియో హాట్స్టార్ అని పేరు పెట్టారు. ఈ రెండు యాప్స్ ఒకే గూటి కిందకు చేరడంతో జియో హాట్స్టార్ అతిపెద్ద ఓటీటీ ప్లాట్ఫామ్గా అవతరించింది. ఇకపై డిస్నీ ప్లస్ హాట్స్టార్, జియో సినిమాలోని కంటెంట్ మొత్తం ఒకే చోట కనిపించనుంది. ప్లేస్టోర్లో జియో సినిమాకు 100 మిలియన్, హాట్స్టార్కు 500 మిలియన్ డౌన్లోడ్స్ ఉన్నాయి. భారతీయులకు ప్రీమియం వినోదాన్ని నిజంగా అందుబాటులోకి తీసుకురావడమే ఈ ప్లాట్ఫామ్ లక్ష్యం అని జియో హాట్స్టార్ సీఈఓ కిరణ్ మణి అన్నారు. 100 లైవ్ టీవీ ఛానెల్స్. కాగా జియో హాట్స్టార్లో 100 లైవ్ టీవీ ఛానెల్స్, 30 గంటలకు పైగా కంటెంట్ ఉంటుంది. ప్రీమియం సబ్స్క్రైబ్ చేసుకున్న వినియోగదారులు standard definition SD, high definition HD channel జాబితాను పొందుతారు. ఇక IPL2025తో సహా అన్ని క్రికెట్ మ్యాచ్లు, స్పోర్ట్స్ ఈవెంట్లు జియో సినిమాలో అందుబాటులో ఉండవు. కంపెనీ అన్ని స్పోర్ట్స్ ఈవెంట్లను డిస్నీ ప్లస్ హాట్ స్టార్కి షిఫ్ట్ కానున్నాయి. ఐపీఎల్తో సహా ఇండియాలోని క్రికెట్ మ్యాచ్ల డిజిటల్ హక్కులను జియో సినిమా కలిగి ఉంది. డిస్నీ ప్లస్ హాట్స్టార్ అన్ని ఐసీసీ టోర్నమెంట్ల హక్కులను కలిగి ఉంది. అయితే ఇకపై అన్ని మ్యాచ్లను జియో హాట్స్టార్లో చూడవచ్చు. వాస్తవానికి ముందుగా హాట్స్టార్నే జియో సినిమాలో విలీనం చేయాలని అనుకున్నారు. అయితే స్పోర్ట్స్, ఎంటర్టైన్మెంట్ వంటి వాటికి వేరు వేరుగా ఓటీటీలు ఉంటే బాగుంటుందని జియో సినిమానే డిస్నీ ప్లస్ హాట్స్టార్లో విలీనం చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.